భారత్ను అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ జెనోఫోబిక్ దేశంగా అభివర్ణించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో విదేశాంగ మంత్రి జైశంకర్ స్పందించారు. విభిన్న సమాజాలకు చెందిన వ్యక్తులకు స్వాగతం పలికేందుకు భారత్ ఎల్లప్పుడూ మార్గాలను తెరిచే ఉంచుతుందని స్పష్టం చేశారు. భారత్ ఒక వైవిధ్యమైన దేశమని, ప్రపంచ చరిత్రలో భిన్నమైన ప్రజలు విభిన్న సమాజాల నుంచి భారత్కు వచ్చినట్లు గుర్తు చేశారు. వలసదారులను ఎలా ఆహ్వానిస్తున్నామో చెప్పేందుకు పౌరసత్వ సవరణ చట్టం కూడా ఒక ఉదాహరణ అని పేర్కొన్నారు. బైడెన్ చెప్పినట్లుగా భారత ఆర్థిక వ్యవస్థ ఏమీ కుంటుపడడం లేదని వివరించారు. ఇటీవల ఎన్నికల ప్రచారంలో భాగంగా వాషింగ్టన్లో వలసదారుల నుంచి నిధులను సమీకరించే కార్యక్రమంలో బైడెన్ పాల్గొన్నారు. అమెరికా వలసదారులకు ఎక్కువగా ఆహ్వానం పలుకుతుందని, అందుకే అగ్రరాజ్య ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని పేర్కొన్నారు. భారత్, చైనా, జపాన్, రష్యాలు వలసదారులను ఆహ్వానించవన్న బైడెన్, అందుకే ఆ జెనోఫోబిక్ దేశాల ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రానే ఉంటుందన్నారు.